హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది వచ్చేసి ఎస్టర్డే నేను మా సిస్టర్ అయితే షాపింగ్ అయితే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మన కర్నూలులో ఆంధ్ర కిచెన్ వేరు. ఇక్కడ వచ్చేసి మనకు kitchen items A to Z అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనకు రకరకాల కంపెనీస్, రకరకాల కిచెన్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఇంకోటి ఏంటంటే క్వాలిటీ కూడా బాగుంటుంది. కాస్ట్ అయితే ఫిక్స్ రేట్ అనమాట, అసలు ఏం డిస్కౌంట్ ఏముండదు. అది ఫెస్టివల్ సీజన్లో ఇస్తారు. ఇది బిల్ కౌంటర్, ఇందాక చూపించాను బిల్ కౌంటర్ కదా. ఇక్కడ బిల్ అయితే వేస్తారు మనం తీసుకున్న వస్తువులు అయితే. మరి మేము ఏం తీసుకున్నామంటే కుక్కర్స్ తీసుకున్నాం అనమాట. నేను కుక్కర్స్ వీడియో చేయలేదు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు తెలిసిందే కదా, ఏ షాపింగ్ మాల్ వెళ్ళినా అస్సలు మన కళ్ళు ఊరుకోవు. కప్ ఇచ్చి, నాకు ఈ కాఫీ కప్ ఇచ్చి చాలా ఇష్టము. కప్ కలెక్షన్ చాలా చేస్తూ ఉంటాను నేను. మా సార్తో వెళ్ళేప్పుడు కూడా అంతే. తను అందుకే చాలా ఉన్నాయండి కాఫీ కప్పులు అయితే చాలా ఉన్నాయి చూడండి. చెప్పాను కదా, కప్పులు కనిపించాయంటే రకరకాల కలర్స్, డిజైన్స్. నాకు కొద్దిగా ముద్దుగా కనిపించాయి అనుకోండి, క్వాలిటీ కానీ అలాగే కొద్దిగా కలర్ కానీ, ప్లస్ ఇంకోటి ఏంటంటే వెరైటీగా కనిపిస్తే అస్సలు వదలను కాఫీ కప్పులు. ఇందాక మీకు చక్కది చూపించాను కదా కప్పు, అది 545 తెలుసా రేట్ వచ్చేసి 545 రూపాయలు, అంత కాస్ట్ ఉంది. ఇది వచ్చేసి ఫ్యూచూరా ఏంటి కెటిల్, మనకు వాటర్ హీట్ చేసుకుంటాం కదా కెటిల్, చాలా బాగుంటుంది. నా దగ్గర ఫ్యూచరా కుక్కర్ ఉందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనం ఒకసారి మంచి బ్రాండ్ తీసుకున్నామంటే మనం చాలా డేస్ అయితే యూస్ చేసుకోవచ్చు ఏదైనా సరే బ్రాండ్ తీసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడంతా మనకు కిచెన్ కడాయి అన్నమాట. ఇది సెట్ ఉన్నాయి, అలాగే 1 1 పీసెస్ కూడా ఉన్నాయి. ఇంకా ఒకటి తీసుకోవడానికి వచ్చామనుకోండి, ఎలాగైనా ఒక 4-5 వేసి ఖచ్చితంగా చూస్తాము, అంతే కదా. పైగా కిచెన్లో ఉండేది మనమే కాబట్టి మనకు ఏం అవసరం, ఏం కప్పులు అవసరము, ఎలాంటి బౌల్స్ అవసరం అనేది మనకే తెలుసు. కాకపోతే ఒక్కొక్కసారి జెంట్స్ ఏంటంటే వాళ్ళకి అర్థం కాదు, ఎన్ని తీసుకుంటాం అంటారు. ఇక్కడ వచ్చేసి సర్వింగ్ బౌల్స్. సర్వింగ్ బౌల్స్ ఇవి మనకు మ్యాక్సిమం మనకు రెస్టారెంట్లో చూపిస్తుంటారు, బిర్యానీ అలా పెడతారు కదా, చాలామందికి తెలిసి ఉంటుంది. చూడండి సర్వింగ్ బౌల్స్ మనం కూడా యూస్ చేసుకోవచ్చు, రెస్టారెంటే కాదు మనం కూడా యూస్ చేసుకోవచ్చు. సర్వింగ్ బౌల్స్ వచ్చేసి కిచెన్లో మనం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. చూసారా చెక్కవి ఇవన్నీ మనకు వుడ్ అనుకుంటా, వుడ్డో చెక్కనో పెద్దగా అంత గమనించలేదు. ట్రేస్, కాఫీ ట్రేస్, అలాగే మన కిచెన్ బౌల్ ఉంటుంది కదా, సాల్ట్ అవన్నీ వేసుకుంటాం కదా, అలాంటివి మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. ఫిక్స్ రేట్ అయితే చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, రకరకాల కంపెనీస్, అన్నీ కుక్వేర్ ఐటమ్స్ అయితే కంప్లీట్గా ఉన్నాయన్నమాట. కాకపోతే ఇప్పుడు సిల్వర్ మంచిది కాదు, సిల్వర్ అస్సలు వాడకండి. మట్టి పాత్రలైనా వాడండి కానీ సిల్వర్ అస్సలు వాడకండి. కొన్ని స్టీల్ వస్తాయి, స్టీల్ కూడా కోటెడ్ ఉంటాయి, కోటెడ్ స్టీల్ కూడా వాడకండి దయచేసి. ఇదంతా ఆంధ్ర కిచెన్ వేర్ అనమాట. కింద కూడా ఉంది, కింద చూపిస్తానులేండి. చూడండి స్టవ్లు, తర్వాత చిమ్మి ఉంటుంది కదా స్టవ్ది మనది, అవి ఇవి చూస్తారనేసి నేను తీసాను.
కిచెన్కి అయితే సిల్వర్ అస్సలు వాడకండి, సిల్వర్ ప్రోడక్ట్స్ అస్సలు వాడకండి. ఇది వచ్చేసి మనం ఇందాక చూసాం కదా, అక్కడి నుంచి లోపలికి అనమాట. ఇక్కడ చూస్తున్నాము చిన్న చిన్న బౌల్స్, ఒరిజినల్ స్టీల్ అండి. స్టీల్ అంటే మన అన్ని స్టీల్ కాదు కదా, స్టీల్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. మనకు స్టీల్ మంచి స్టీలే వాడాలి, ఎందుకంటే ఇప్పుడు మనకు సిల్వర్ నుంచి మన క్యాన్సర్ కూడా వస్తుంది. అది చూసారా ఎంత క్యూట్ ఉందో అసలు, మనం గీ వేసుకోవడానికి పనికొస్తుంది అనేసి చూసా. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయిలేండి, ఒక్కొక్కటి 2-3 తీసుకుంటుంటాను. ప్లేట్స్ చూస్తున్నాను, ప్లేట్స్ వచ్చేసి డిఫరెంట్ షేప్ ఉన్నాయి, యాపిల్ ఉన్నాయి, ఇలా మూలలు ఉన్న ప్లేట్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయన్నమాట. చూడండి, ఇందులో పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. కానీ ఎన్ని తీసుకున్నా ఏవి ఎలాగ యూస్ అవుతాయో మనకే అర్థం కాదు, చెప్పలేం కదా. ఎన్ని ఉన్నా కూడా ఫెస్టివల్ టైంలో వేడి రోజులలో ఎలా అవసరం పడతాయో చెప్పలేము. ఇంట్లో ఆడవాళ్ళకు కిచెన్లో ఏ వస్తువు ఎలా ఉపయోగపడుతుందో మనకే తెలియదు. కాబట్టి మనం కొన్ని తీసుకొని పెట్టుకోవడమే బెటరు. అవసరం అన్నప్పుడు తీసుకోవచ్చు, కాకపోతే మంచి క్వాలిటీ తీసుకోండి. స్టీల్లో ఏదంటే తీసుకోవద్దండి, ఒరిజినల్ స్టీల్ తీసుకోండి. ఇది నా సజెషన్ అనమాట. ఎందుకంటే ప్రస్తుత రోజులలో హెల్త్ మీద ఇంట్రెస్ట్ పెట్టండి. మట్టి పాత్రలు వండుకున్న పర్లేదు, కానీ మొహమాట పడకండి, సిగ్గుపడకండి. మన హెల్త్ ఇంపార్టెంట్. ఎవరో చూడాలనేసి మనము అట్రాక్టివ్ కోసము మనము బౌల్స్ అవి ఇవి యూస్ చేయాల్సిన అవసరం లేదు. మంచి క్వాలిటీ వస్తువులు తీసుకోవాలి. చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో ప్లేట్స్ అయితే. ఇవన్నీ ఒరిజినల్ స్టీల్ అన్నమాట. చిన్న చిన్నవి మనం స్నాక్స్ అయినా సరే ఏదైనా చిన్న చిన్నగా ఏదైనా తినాలంటే తినేసేయచ్చు. హార్ట్ షేప్ చూసాను నేను, నాకు కొద్దిగా డిఫరెంట్ కలెక్షన్ చేయడం చాలా ఇష్టం అనమాట. కిచెన్ ఐటమ్స్ ఎప్పుడు చేస్తూ ఉంటా. కాకపోతే ఎక్కువ కాఫీ కప్పు చాలా ఇష్టం నాకు. కప్ కలెక్షన్ చాలా ఉన్నాయి నా దగ్గర. మొత్తానికైతే మీకు చూపించేస్తాను. మేమైతే కుక్కర్స్ తీసుకున్నాము. చూడండి చాలా పెద్దగా ఉంది. మనకు అన్నీ కంప్లీట్ దొరుకుతాయి ఇక్కడ. వెట్ గ్రైండర్స్, మిక్సీలు, అలాగే స్టవ్, చిమ్మి, కిచెన్ ఐటమ్స్, స్పూన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో రకరకాలు అన్నీ కంపెనీస్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. స్పూన్స్ అయినా సరే ఏవైనా సరే. ఇప్పుడు సిల్వర్ వాడడం కూడా మంచిది కాదు కదా, సిల్వర్ అవాయిడ్ చేసేయండి. తెలీదు, ఒకవేళ ఫంక్షన్లలో వండాల్సి వచ్చిందనుకోండి, ఫంక్షన్స్ అయినా చుట్టాలైనా సరే వచ్చినప్పుడు మనకు సిల్వర్లో యూస్ చేస్తుంటారు. సరే, అలా వండిన తర్వాత మీరు వెంటనే తీసి పెట్టేసుకోవాలి. అందులోనే పెట్టేసి మనము ఉంచకూడదు మనం కుక్ చేసిన పదార్థాలు, ఎందుకంటే మనకు ఫుడ్ అనేది పాయిజన్ అవుతుందన్నమాట. అస్సలు సిల్వర్ వాడకండి, అది నేను ఒక రిక్వెస్ట్గా చెప్తున్నాను అనమాట. చూసారా ఇక్కడ చెక్క గరిటెలు అవన్నీ, చెక్కవైనా సరే మట్టి పాత్రలైనా సరే ఒరిజినల్ స్టీల్ అయినా సరే వీటినే మీరు ఎక్కువ యూస్ చేయండి. చిన్న రాగి బౌల్ అయితే చూసాను, క్యాప్ వచ్చేసి స్టీల్ వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకా వస్తూ ఉన్నాము. గోశాల అండి ఇది. మార్నింగ్ టైంలో కదా అంత కనిపించదు అనమాట.
ఇది వచ్చేసి కర్నూలులో జీవీ మాల్, గోశాలకు ఆపోజిట్లో ఉంటుంది. చూసారా, కర్నూలులో జీవీ మాల్ చాలామందికి తెలిసి ఉంటుందిలేండి. ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్. ఇంకా అక్కడ మనం కిచెన్ ఐటమ్స్ కుక్కర్స్ అయితే తీసుకున్నామండి నిన్న. తీసుకున్న తర్వాత జీవీ మాల్కి వచ్చేసాము. ఇదంతా మనకు బయట సైడ్ ఎంట్రన్స్ అంతా. మనకు లోపల వీడియోస్ తీసుకొనియరు, బయట మీకు చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. కాకపోతే మనకు పార్టీ వేర్ అయితే లేవండి శారీస్, పార్టీ వేర్ పెద్దగా లేవు. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికైతే మనకు తక్కువ బడ్జెట్లో అయితే శారీస్ అయితే ఉన్నాయి. సింపుల్గా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, పర్లేదు. చిన్న చిన్న వాటికైతే శారీస్ అయితే దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి శారీ అయితే తీసుకున్నామండి, సిస్టర్ తీసుకున్నారు శారీ. ఇక్కడ వచ్చేసి శారీస్ తీసుకున్న తర్వాత షాపింగ్ అయిపోయాక Chandana back side juice centre అనమాట. అక్కడ మేమైతే గ్రేప్ జ్యూస్ తాగాము. చూడండి కనిపిస్తుంది కదా. మధ్య మధ్యలో కొన్ని వీడియోస్ అటు ఇటు అయిపోయాయి, ఏమనుకోద్దండి. నేను సిస్టర్ వచ్చేసి గ్రేప్ జ్యూస్ తాగాము. అదొక పిచ్చి ఆనందం కదా, జ్యూస్ తాగుతూ ఏదైనా సరే తాగుతున్నామంటే గుర్తుండిపోతుంది అనేసి సిస్టర్ అయినా నేనైనా సరే అలా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకుంటాము. సరే వీడియోస్ పెట్టచ్చు అనేసి నేను తీసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి డ్రెస్ సర్కిల్. డ్రెస్ సర్కిల్లో మళ్ళీ శారీస్ చూడడం స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ ఏమైనా న్యూ కలెక్షన్ వచ్చిందా అనేసి నేను ఈరోజు మార్నింగ్ షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా. చూడండి డ్రెస్ సర్కిల్ ఇలా ఉంటుంది. అందరు చూసింటారులేండి, నేను ఎలాగో వెళ్ళాను కదా అనేసి పెట్టేశాను. శారీ అయితే ఏం తీసుకోలేదు. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ ఈరోజు ఈవినింగ్ అనమాట. ఈరోజు ఈవినింగ్ అయితే వాకింగ్కి వెళ్ళాను. ఇంకా రాగి మాల్ట్ అయితే చేసుకున్నాను. చేసుకొని పెరుగు వేసుకున్నాను. చలువ చేస్తుంది కదా, నైట్ అయితే నేను ఇంకా డైట్ ఫాలో అవుతాను కాబట్టి ఇంకా రాగి మాల్ట్ అయితే చేసుకున్నాను. నేను మా సార్ అయితే తీసుకున్నాము. చూడండి చాలా హెల్తీగా కదా, హెల్త్కి మంచిది కదండి రాగి మాల్ట్. చలువ ప్లస్ మనకు ఐరన్ ఉంటుంది, ముఖ్యంగా లేడీస్కి. నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ చేసా, ఇది సపోటా జ్యూస్ చేసా. ఇదండి ఈరోజు వచ్చేసి వీడియో. ఓకే, నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. బాయ్.